మహాలక్ష్మి మహాదుర్గా రాజేశ్వరి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఆవాహయామి. రెండు అక్షంతలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే అమ్మవారిని ఆవాహన కింద వేయండి, కింద పాదాల కాడ వేయండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్న సింహాసనం సమర్పయామి. మూడు సార్లు అమ్మవారికి నీళ్ళు చూపించండి. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహా కన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమః. శుద్ధాచమనీయం. పువ్వుతోటి అమ్మవారి పైన నీళ్ళు చల్లండి. ఎందుకంటే అభిషేకం చేద్దామంటే నీళ్ళు ప్రాబ్లం అవుతుంది. పువ్వుతోటి అమ్మవారి పైన నీళ్ళు చల్లండి. ఓం నమో భగవతే రుద్రాణి సర్వమంగళ స్వరూపిణి సదానంద స్వరూపిణి శ్రీ మహాకన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమః. శుద్ధాచమనీయ స్నానం సమర్పయామి. పంచామృతం ఉందని దగ్గర ఒక రైట్ ఐదు సార్లు వచ్చి చిన్నగా పంచామృతం చల్లండి. ఓం ఆప్యాయేత సవితోః శిక్షావారిద్య సంగతే. ఓం శ్రీ వాసవి మాత్రే నమః. క్షీరేణ స్నాపయామి. తది గ్రామకార్షం రాజావాణిదం.